ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో పదమూడవ తేదీ నుండి కూడా మార్చి పద్నాలుగవ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి పదిహేనవ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ మూడు నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే పద్నాలుగో తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకుని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలిత రూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి మూడో తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి ఆరో తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్ట్ నవలుగా గిల్ట్ నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, ఆ మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కార్య కారక కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి ఆరో తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ రెండో తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహువుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి పదమూడవ తేదీ నుండి మార్చి పద్నాలుగవ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ ఐదు గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలు అనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడు అనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఆ ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుక్రగ్రహ దోషాలుంటాయో, వ్యాపార వ్యాపార దోషాలు, వీటన్నిటికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమిలో గనక ఎవరైతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో, ఎవరైతే ఈ కుజరాహుకేతువుల యొక్క జప ఆరాధనలో పాల్గొంటారో వారికి వారి జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాతా పితృదోషాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి చెక్ పెట్టేటటువంటి సమయంగా మనం భావించాలి. ఎందుకంటే ఐదు గ్రహాల కూటమి అంటే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం కొన్ని రాశులకు ఉంటుంది. ప్రపంచం దేశగోచారంలో మరి అది ప్రపంచం మీద వ్యాప్తి చెందుతుంది. కానీ మనకంటూ మనకి ఎవరికి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాసుల రీత్యా కావచ్చు, జన్మ జాతకంలో లగ్నరీత్యా కావచ్చు, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ముఖ్యంగా కుజ మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, ఈ పాపగ్రహ మహర్దశలు జరుగుతున్నా మరి రాహుతో కలిసినటువంటి ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నా వీరి యొక్క దశల్లో వారి జాతకంలో ఎక్కడైనా సరే దోషాలు ఉన్నట్లయితే అవి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన కనపడుతోంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి అంటే మార్చి ఆ ఒకటి నుంచి కూడా కుజుడు శతభిష నక్షత్రంలోకి వస్తాడు. అది ఇంకా బీభత్సకరమైనటువంటి సందర్భము. కాబట్టి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ నుండి కూడా దాదాపుగా ఆ మనకి డెబ్బై ఏడు రోజులు అంటే డెబ్బై రోజులు అనుకోండి, డెబ్బై రోజులు అంటే మే పదో తారీఖు వరకు కూడా ఈ కుజ రాహు కేతువుల యొక్క శనిగ్రహ యొక్క ప్రభావం. ఎందుకంటే ఆ ఏప్రిల్ రెండో తేదీ నుండి కూడా మే పదో తేదీ వరకు కుజుడు మీనరాశిలో శనితో కలిసి ఉంటాడు. ఇది మహా దోషప్రదమైనటువంటిది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దోషాలను కలుగజేసేటటువంటి ఈ దోషాన్ని మనం హరింపజేసుకోవటానికి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం తరపున నేను డెబ్బై రోజులు ఈ యొక్క కుజగ్రహానికి, రాహుకేతువులకి, శనికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క కేతుగణ దోషాలు మఖా నక్షత్రంలో ఉన్న మఖా నక్షత్రంలోకి కేతు అనేటటువంటి వాడు ప్రవేశిస్తున్నాడు దాదాపుగా మనకి మార్చి ఫస్ట్ నుంచి. కాబట్టి ఇంకా దోషాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాలసర్ప యోగ దోషం కూడా పడుతోంది. అంటే రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ కూడా సంస్థాపితమై దాదాపుగా ఆ మనకి కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది జూలై ఫస్ట్ వీక్ వరకు కూడా. కాబట్టి ఈ యొక్క డెబ్బై రోజులు కూడా నా యొక్క పీఠంలో, నా యొక్క ఆధ్వర్యంలో నాచే చేయబడుతూ ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా జరిపి మధ్యలో మార్చి ఫస్ట్ వీక్ తర్వాత అంటే ఏప్రిల్ సమయంలో నేను ఆ అష్టవినాయక దర్శనం, పూణేలో ఉన్నటువంటి అష్టవినాయకుల యొక్క దర్శనము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆ దైవ తీర్థాలని కూడా సంచరించి మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలని సంతానం కలక్కపోయినా వారి గురించి కావచ్చు, వివాహం కానిటువంటి వారికి, వివాహమై దాంపత్య అనుకూలత సరిగ్గా లేనటువంటి వారికి, మతి స్థిమితం సరిగ్గా లేనటువంటి వారికి, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైతే జన్మజాతకంలో ఎంత కష్టపడ్డా కూడా పది రూపాయలు దాచుకోలేని పరిస్థితి, సంపాదించలేని పరిస్థితి ఉన్నటువంటి వారు కావచ్చు. ముఖ్యంగా సంతానహీనత, గర్భ విచ్ఛిన్న దోషాలు కలిగేటటువంటి వాళ్ళు, జన్మజాతకంలో ఉన్నటువంటి కుజరాహుకేతువుల యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి డెబ్బై రోజుల యొక్క కార్యక్రమానికి డైరెక్ట్గా నాకు ఫోన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆ నియమాలు ఏ విధంగా ఆచరించాలి, మీరు ఏ విధమైనటువంటి మంత్రాలు అర్చనలు ఈ డెబ్బై రోజులు చేసుకుంటే కొన్ని రాసుల వారికి ఆ ఆ యొక్క అవయోగాలు తొలగిపోయి యోగాలు కలుగుతాయో నేనే డైరెక్ట్గా మీకు తెలియజేస్తాను. అట్లాగే జాతక పర్యవేక్షణ ద్వారా కూడా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మేషాది రాశి నుంచి మీనరాశి పర్యంతం కూడా మనకి ఈ పన్నెండు రాశులలో ఈ యొక్క గ్రహస్థితుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి విషయంలోకి వెళుతూ, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి పదమూడవ తేదీ నుండి మార్చి పద్నాలుగవ తేదీ వరకు కూడా మరి పంచగ్రహ కూటమి దశమంలో ఉండటం కొన్ని గ్రహాలకి అనుకూలత. ఎందుకంటే సూర్యగ్రహ సంచారము దశమంలో ఆయన ప్రయాణం చేయటం విద్యార్థులకి శుభసూచకం. అట్లాగే ఎంతోమంది ఉన్నతమైనటువంటి గృహయోగం కోసం పరితపిస్తూ ఉంటారు. ఆ గృహానికి సంబంధించినటువంటి ఆ మాటలు అంటే సంప్రదింపులు జరిపేటటువంటి అవకాశాలు, చాలా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు. అది వరకు ఏదైనా వీరికి పిత్రార్జితమైనటువంటి ఆ గృహాలు కానీ, అట్లాగే స్థిర చిరాస్తులు కానీ, వాహనాలు కానీ ఇవన్నీ ఉంటే కూడా అవన్నీ అమ్మేటటువంటి పరిస్థితి, అంటే అమ్మేసేసి మళ్ళీ వాళ్ళకున్నటువంటి కోరికలతో కొత్త గృహాన్ని కొనటము, కొత్త గృహాన్ని నిర్మించుకునేటటువంటి పరిస్థితులు కానీ తప్పకుండా దొరుకుతుంది. దానికి సంబంధించి ఇంకా కొంతమందికి ఆ ధనము సరిపోక కోర్టుని ఆశ్రయించడం, అంటే బ్యాంకు బ్యాంకు బ్యాంకుల్లో గనక వీరి యొక్క ఆస్తులు ఏదైనా గనక జప్తు చేయబడి ఉన్నట్లయితే వాటి గురించి కోర్టులకు వెళ్ళి అవి మళ్ళీ వెనక్కి తీసుకునేటటువంటి ప్రయత్నాలు జరగడం వృషభ రాశి వారిలో చాలా వరకు జరుగుతుంది. ఏదేమైనా వీరికి సూర్య భగవానుడు దశమంలో ఉన్నాడు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశము, ఉద్యోగంలో ప్రమోషన్స్ కలిగి ఆనందకరమైనటువంటి ధనాభివృద్ధి కలిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. వీరికి ఉన్నటువంటి అప్పుల బాధ వలన, అట్లాగే కుటుంబంలో కొంతమందికి భార్యాభర్తల మధ్య సరైనటువంటి సఖ్యత లేకపోవటం వలన వీరికి ఉన్నటువంటి అప్పుల బాధతో వారు ఒకరికొకరు కీచులాడుకుంటూ విడిపోయేటటువంటి పరిస్థితి, పూర్వంలో చేసినటువంటి తప్పులు, పూర్వకాలంలో వీరికి ఉన్నటువంటి కొన్ని కాంటాక్ట్స్, ఫోన్ల ద్వారా వీరికి నడిపిస్తున్నటువంటి సంభాషణల ద్వారా భార్యాభర్తల మధ్య కొంతమంది వృషభ రాశి వారికి లేనిపోని అనుమానాలు, ఒకరిని ఒకరు శంకించుకోవటము, ఎవరి దోషాలను వారు వేరెత్తి చూపించుకోవటం లాంటివి జరిగి వృషభ రాశికి సంబంధించినటువంటి భార్యాభర్తలు చాలా మంది కూడా వారి జాతకంలో కనుక ఇవి అవయోగంగా ఉన్నట్లయితే, శుక్రుడు అవయోగంగా ఉంటే, ఎందుకంటే ఇప్పుడు వృషభ రాశి వారికి శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు, ఇది మహాదోషప్రదము. ఆరోగ్యరీత్యా కూడా ఎన్నో సమస్యలు వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. అట్లాగే కొన్ని వాహన ప్రమాదాలు కూడా వీరికి ధన నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి కలుగజేస్తోంది. అనుకున్న అభీష్టాలు నెరవేరటానికి ఇంకా కొంత సమయం వీరికి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కలుగుతోంది. ధన పంచమాధిపతి అయినటువంటి బుధుడు దశమంలో రాహుతో కలవడం ద్వారా వీరు వ్యాపారంలో విశేషంగా ఏదైనా కనుక షేర్స్లో కానీ, అంటే వారు ఇరువురు కలిసి, అంటే భాగస్వాములు ఇద్దరు కలిసి లేకపోతే నలుగురు కలిసి ఎవరైతే ఒక వ్యాపారాన్ని స్థాపించి ఆ వ్యాపారాన్ని షేర్స్లో కానీ, స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్స్ ఇట్లా వీటి పరంగా ధనం వచ్చేటటువంటి ఏ వ్యవస్థలో పెట్టారో అవన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశము, వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటూ ఆ వ్యాపారంలో విశేషమైనటువంటి ధనలాభాన్ని చేసుకుంటూ ఉన్నటువంటి అప్పుల్ని తీర్చుకునే పరిస్థితి కూడా అటు గురుడు ఇటు బుధుడు కూడా వీరికి ప్రసాదిస్తున్నారు. అట్లాగే విద్యార్థులకైతే కనుక చక్కటి గవర్నమెంట్ పథకాలు కొంతమందికి లభిస్తాయి. క్రీడాకారులకి, అట్లాగే ఆ కొంతమంది ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొంటారో వారికి కొంత ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ మనోదీక్షతో, శారీరక శ్రమతో, అనుకున్నది సాధించాలనే యాటిట్యూడ్తో గనక వీరు ఎన్ని కష్టాలు ఎదురైనా ముందుకి ఆ వెళ్ళగలిగితే గనక తప్పకుండా విజయ సాధన వైపు వీరు వెళ్తారు. శని బలం చాలా స్పష్టంగా ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారు అనుకున్న సంకల్పాలు లేట్ అయినప్పటికీ కూడా చక్కటి విజయలాభ సాధన సిద్ధి వీరిలో ఉంటుంది. కాబట్టి చక్కగా ప్రయత్నం చేయాలి. విశేషమైనటువంటి అంటే దూర ప్రాంతాలకు కానీ లేదా ఏదైనా ఆ వ్యాపారపరమైనటువంటి అప్పులు పరంగా అంటే వ్యాపారంలో అప్పులు తీసుకున్నట్లయితే కనుక అది పెట్టడానికి అవన్నీ తీర్చుకునేటటువంటి సందర్భానుచితమైనటువంటి పరిస్థితులు కూడా బుధుడు వ్యాపారాన్ని వృద్ధి చేయడం ద్వారా కనిపిస్తుంది. అట్లాగే ముఖ్యంగా సప్తమ ద్వాదశాధిపతి అయినటువంటి కుజుడు వీరికి ఆ వృషభ రాశి వారికి దశమంలోకి వస్తున్నాడు. ఇది కొంత వ్యాపారంలో భాగస్వాముల మధ్య కొంతమందికి లేనిపోని అనుమానాలు, ఆకస్మిక దుస్సంఘటనల ద్వారా వ్యాపారం అభివృద్ధి కోల్పోయి కొంతమందికి మాత్రమేనండి, కొంతమందికి లాభం వస్తుంది, కొంతమందికి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. అది జన్మతః ఎవరి జాతకానుసారం వారికి నిర్ణయింపబడుతూ ఉంటుంది. ఇక్కడ ఐదు గ్రహాల యొక్క కూటమి ఎన్నో వేల లక్షల పరమైనటువంటి సందర్భపరమైనటువంటి అసందర్భకరమైనటువంటి విషయాలను సూచిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి గ్రహానికి దృష్టితో పాటుగా అవి నడుస్తున్న నక్షత్రాదులు, జాతకం, జన్మజాతకం మెయిన్ అంటే ఇక్కడ ఈ జన్మజాతకంలో జరిగేటటువంటి ఈవెంట్స్ మాత్రమే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాసులు వినేసి మాకు లాభం వస్తుందని సంతోషపడకండి, మాకేదో జరిగిపోతుందని చెప్పి బాధపడి టెన్షన్ పడి దయచేసి ఇబ్బందులు పడకండి. ఎవరికైనా సరే డేటు టైము ప్లేసు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే కనుక మాలాంటి గురువుల్ని సంప్రదించి తప్పకుండా మీకు జరిగే జరిగేటటువంటి ఇబ్బందుల్ని తెలుసుకోండి, వాటికి తగ్గ పరిష్కారాలు తెలుసుకొని ఆచరించండి. మీరు ధైర్య సాధనతో ఉంటేనే మీ జాతకం మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. మరి అట్లాగే సూర్య భగవానుడు అట్లాగే బుధుడు ఉండటం అనేటటువంటిది వ్యాపారంలో విజయాల్ని సాధించేటటువంటి పరిస్థితి, కొత్త వాహనాలు కొనేటటువంటి పరిస్థితి, కొంతమందికి వాహనాల పరంగా కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు రవి కలిసి ఉండటం ద్వారా, రాహుతో కలిసి ఉండటం ద్వారా, చతుర్థంలో కేతు ఉండటం ద్వారా విద్యపరంగా ఆటంకాలు, అనారోగ్యపరంగా విద్యలో సాధన లేకపోవటము, లేనిపోని విషయాల యందు అంటే దుర్వ్యసనాల యందు ఆసక్తి పెరగటము, ఫ్రెండ్స్తో ఆ ఊరు ఈ ఊరు దూర ప్రాంతాలకి కొత్త ప్రదేశాలకు వెళ్ళి అక్కడ లేనిపోని సమస్యలలో ఇరుక్కోవటము, అంటే ఎన్నో రకాలైనటువంటి ఆ సమస్యలు అన్ని రకాలుగా వీరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి దశమంలో ఉన్నటువంటి రవి బుధులు మాత్రమే అనుకూలంగా ఉన్నారు వీరు. ఆ మిగతా గ్రహాలు ఏవైతే కుజశుక్రులు ఉన్నారో భార్యాభర్తల మధ్య తెగదింపులు పెడతాయి. శనిగ్రహ బలం బాగున్నప్పటికీ గురుగ్రహ బలం బాగున్నప్పటికీ ఈ మిగతా ఆరు గ్రహాలు ఏడు గ్రహాలు కూడా బాలేదు. కాబట్టి తప్పకుండా వృషభ రాశి వారు నవగ్రహాలకి మొత్తము జపశాంతులు చేయించుకోండి, నవగ్రహ స్తోత్రపారాయణ చేయించుకోండి, నవగ్రహ పాశుపత రుద్రాభిషేకాన్ని కానీ హోమాన్ని కానీ చేయించుకోండి. లేదా మన పీఠంలో చేస్తున్నటువంటి ఈ డెబ్బై రోజులు కూడా ఈ యొక్క కుజగ్రహ దోష, కుజరాహు కేతుగ్రహ శనిగ్రహ దోష పరిహారార్థమై చేసేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధనలో పాల్గొన్నట్లయితే సంతానము, ఉన్నతమైనటువంటి విద్య, ఉన్నతమైనటువంటి వ్యాపార వృద్ధి కలిగి జీవితంలో ఈ డెబ్బై రోజుల యొక్క సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన, ఈ గ్రహాల యొక్క జపతప జపతపాల యొక్క హోమం యొక్క ప్రతిఫలం అనేటటువంటిది మీకు ముందుకు నెట్టేటటువంటి పరిస్థితి, చక్కగా జీవితంలో వృద్ధిలోకి వచ్చేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.